నమస్తే, నేను Roja. Welcome to special debate. జమిలి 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 అనుకున్నట్టుగానే జెట్ స్పీడ్తో జమిలి బిల్లు వచ్చేసింది. ఇక జగడమేనంటున్నాయి విపక్షాలు. జయభేరి తప్పదంటోంది నరేంద్రుడి సర్కార్. యావత్ భారతావని ఉత్కంఠగా ఎదురు చూస్తున్న వన్ నేషన్ వన్ ఎలక్షన్ బిల్లుకు సంబంధించి కీలక అడుగు పడింది. జేపీసీకి జమిలి బిల్లు వెళ్లింది. ఇంతకీ మెజారిటీ లేకున్నా ఎన్డీఏ ఎందుకు ప్రయత్నిస్తోంది? బీజేపీది వ్యూహమా తప్పిదమా? తెలుగు రాష్ట్రాల్లో పరిస్థితి ఏంటి? జమిలి టెన్షన్ పై ఇవాల్టి స్పెషల్ డిబేట్. పక్కా ప్లాన్ వర్కౌట్ అవుతోంది. కమలనాథులు ఊహించిందే జరిగింది. ఎట్టకేలకు జమిలి బిల్లు పార్లమెంటు ముందుకొచ్చింది. ఒకే దేశం ఒకే ఎన్నికపై తగ్గేదేలే అంటోంది ఎన్డీఏ సర్కార్. జమిలి ఎన్నికల సవరణ బిల్లులను లోక్సభలో కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ ప్రవేశపెట్టారు. నూట ఇరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ బిల్లును తీసుకొచ్చారు. జమిలి ఎన్నికల నిర్వహణ అంశం కొత్తదేం కాదన్నారు అర్జున్ రామ్ మేఘ్వాల్. నా పాస్ అవ్వలేదు అనేది క్రిస్టల్ క్లియర్, అంతే కదా శ్రీనివాస్ గారు?
అంతే కదా.
ఇంకా చాలా ప్రాసెస్ ఉందంటారు. రైట్ శ్రీనివాస్ రెడ్డి గారు.
ఓకే అండి, గుడ్ ఈవినింగ్ అండి రాజ్ న్యూస్ ప్రేక్షకులకు, అక్కడ ఉన్నటువంటి రోజా గారికి, ఉన్నటువంటి ప్యానల్ వాళ్ళందరికీ కూడా. ఇప్పుడు ఒకటే చూడండి, రాజ్ న్యూస్ ప్రజానికం మోడీ గారు వచ్చిన తర్వాత ఫస్ట్ ఏమన్నారు? ఒకే దేశం ఒకే పన్ను అన్నారు. తీసుకొచ్చి జిఎస్టీ ప్రజల నెత్తిన రుద్దారు. ఏం జరిగిందో మనం చాలా స్పష్టంగా చూస్తున్నాం. తర్వాత ఏమంటున్నారు? ఒకే దేశం ఒకే భాష అన్నారు. హిందీని మన జాతీయతగా దేశం మొత్తం ప్రజల మీద రుద్దాలని చూశారు. దక్షిణ భారతదేశంలో తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం చాలా స్ట్రాంగ్ గా బలంగా ఉంటాయి. ఇప్పుడేమంటున్నారు? మళ్ళీ ఒకే దేశం ఒకే ఎన్నిక. ఇక నాలుగు రోజులు అయితే ఒకే దేశం ఒకే పార్టీ అనేటట్టున్నారు ఆయన చూడపోతే. అంటే ఏదైనా ఆయన ఒక మోనోపాలిగా చేస్తున్నారు. ఇండియా అనేది యూనియన్ ఆఫ్ ఇండియా. ఇది అంటే కొన్ని రాష్ట్రాల యొక్క కలయిక ఒక రాష్ట్ర ఒక దేశం అయింది తప్ప అంత ఈజీ కాలే ఇది. ఆ విషయాన్ని మోడీ గారు అంటే ఇండియన్ ప్రాథమిక సూత్రాలను మర్చిపోతున్నారు. ఆ రోజు యాక్చువల్ గా నైన్టీన్ ఫిఫ్టీ టూలో స్టార్ట్ కావచ్చు, ఎవరు కాదనట్లేదు. ఆ రోజులో స్టార్ట్ అయినప్పుడు మొదలైనప్పుడు అన్ని ఒకేసారి ఉంటాయి. వివిధ ఈ దేశంలో వివిధ భాషలు, వివిధ ప్రాంతాలు, వివిధ మతాలు, వివిధ రకాల అభిప్రాయాలు ఉన్నాయి.
సీనన్న మీకు ఒకటి గుర్తు చేస్తా, మొన్న మనవి కూడా మన మన రాష్ట్రంలో కూడా ఎన్నికలు పార్లమెంటుతో పాటు అసెంబ్లీ ఎన్నికలు జరిగిన వాటిని
అన్నా వినన్నా, ఒక్క నిమిషమే చెప్తానా
యా
కేసీఆర్ గారు ముందస్తుకు పోయే పోయినందుకు కదా ఇవి డిఫరెంట్ అయినాయి.
చెప్తానా వినన్నా చెప్తాను. అయితే ఇప్పుడు జరిగిన వాటి ఏంటంటే మనము వీళ్ళ ప్లాన్ ఏంటంటే వీళ్ళకి ఎక్కడ కూడా మెజారిటీ లేదు, చాలా స్పష్టంగా చూసాం మనం. మరి రాజ్యసభలో రెండు వందల నలభై మూడు సీట్లు ఉంటే వీళ్ళకు ఉన్నది ఎంత? మొత్తం కలిపి నూట ఇరవై నాలుగు సీట్లు. మరి ఎలా రాజ్యసభ కానీ లోక్సభ కానీ అరవై ఏడు శాతం రావాలి, అంటే టూ థర్డ్ మెజారిటీ రావాలి. టూ థర్డ్ మెజారిటీ రావాలంటే సాధ్యపడదు వీళ్ళకు. లోక్సభలో మొత్తం ఐదు వందల నలభై రెండు సీట్లు ఉంటే వీళ్ళ కూటమికి ఉంది రెండు వందల తొంభై మూడు, కావాల్సిన మూడు వందల అరవై రెండు. అంటే ఎట్లా చూసుకున్నా లేదు. రాష్ట్రాలు ఒకవేళ సగం రాష్ట్రాలు ఆమోదించాలి, ఇరవై ఎనిమిది రాష్ట్రాలు పద్నాలుగు రాష్ట్రాలు ఓకే. ఇది ఏదైతే ఎన్నికలు అనేవి ఉమ్మడి జాబితాలో ఉన్న అంశము, ఒక్కటి నిర్ణయించుకునేది కాదు, కేంద్ర ప్రభుత్వం ఒకటి డిసైడ్ చేసేది కాదు. పార్లమెంటులో టూ థర్డ్ మెజారిటీ లేదు, అదేవిధంగా రాజ్యసభలో లేదు. ఇక్కడ చూసుకుంటేనేమో ఈ విధంగా మరి రాష్ట్రపతి ఆమోదం ఇంతమంది కావాలి, అది ఒక్కరు చేసేది కాదు ఇదంత ఈజీగా. సో ఏ విధంగా లేకున్నా కూడా ఇవాళ జనాన్ని ఒక డైవర్ట్ డైవర్షన్ పాలిటిక్స్ లాగా ఇవాళ మోడీ గారు ఒక కొత్త దానికి తెరలేపారు. ఇది చాలా ప్రజానికం మొత్తం, దేశ ప్రజానికం మొత్తం చూస్తున్నారు. ఇక్కడ మనకి డెవలప్మెంట్ కావాలి తప్ప ఒకసారి జరిగితే రెండు సార్లు వచ్చిన ప్రాబ్లం ఏదో నాకు అర్థం కావట్లేదు.
అంటే ఆ డెవలప్మెంట్ కి అడ్డంకిగా మారినాయి అక్కడో చోట ఇక్కడో చోట ప్రతిసారి ఎలక్షన్స్, దీనివల్ల డెవలప్మెంట్ ఆగిపోతుంది అనేది కదా చెప్తోంది కేంద్రం.
అంటే ఇంట్లో ముగ్గురు నలుగురు పిల్లలు ఉంటే రోజా గారు ఒక్కటి మీరు స్పష్టంగా గమనించండి, మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది ఉంటుంది. ఎన్నికల కమిషన్ భారతదేశంలో స్వతంత్ర ప్రతిపత్తి గల సంస్థ, న్యాయ వ్యవస్థ ఎట్లున్నా అది కూడా స్వతంత్ర ప్రతిపత్తి గల సంస్థ. ఏదన్నా ఇంపార్టెంట్ ఉంటే మనం మోడ్ మోడ్ ఆఫ్ కండక్ట్ ఉన్నా కూడా మనము పర్మిషన్ తీసుకోవచ్చు ఖచ్చితంగా. ఎన్నికల కమిషన్ అది పారదర్శకంగా ఉంటే ఖచ్చితంగా ఇస్తుంది. అభివృద్ధికి ఎప్పుడు కూడా అది అడ్డం రాలే ఎన్నికల కమిషన్. మీరు చాలా దయచేసి గమనించాలి ప్రజానికం. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉన్నది ఉన్నప్పుడు కూడా ఈవెన్ దో ప్రజలకు ఉపయోగం అంటే వాళ్ళు ఒప్పుకుంటారు, అంతేగాని ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఏమి పెట్టొద్దు అనేది లేదు. అప్పటికప్పుడు జనాకర్షణ పథకాలు పెట్టొద్దని చెప్తుంది తప్ప మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఎక్కడ కూడా అభివృద్ధికి ఆటంకం కాదు. ఇది మోడల్ దాని మీద మనం ఇంకా దాని మీద ఒక పెట్టడం తప్పదు. డెవలప్ కావాలంటే ఒక ఆయన ఏమంటారంటే అరవై వేల కోట్లు అరవై వేల కోట్లు అవుతున్నాయి భారతదేశంలో అంటున్నారు. ఒకటి పాయింట్ ఐదు యొక్క జీడిపి పెరుగుతుంది అంటున్నారు. దేశం అభివృద్ధి చెందడానికి ఇది ఒకటైనా కారణం? అంటే ఎన్నికలు ఒకసారి పెడితే దేశం అభివృద్ధి చెందుతుంటే ప్రపంచం మొత్తం అదే విధంగా పెట్టేది కదా. ఎప్పుడు కూడా అది షార్ట్ కట్ మెథడ్ కాదు. ఎన్నికలు జరిగే వాటిని ప్రక్రియ డెమోక్రటిక్ ప్రాసెస్ ఇది. ఈ డెమోక్రటిక్ ప్రాసెస్ మనం అడ్డుకోవద్దు దయచేసి. మోడీ గారు కూడా తెలుసు ఆ విషయం. వాళ్లకు రాజ్యసభలో లేదు, లోక్సభలో లేదు, ఎక్కడ లేకపోయినా కూడా టూ థర్డ్ మెరిట్ లేకపోయినా కూడా ఒక సాహసాన్ని పూనుకుంటుంది. ఇది కాన్సెప్ట్ ఏంటి? ఒకే దేశం అనే కాన్సెప్ట్ ఇలా ఒకే దేశం ఒకే పార్టీ రేపు పెట్టొచ్చు. ఆయన ఒకే పార్టీ ఒకే వ్యక్తి, ఇప్పుడు అంతే జరిగింది. ఆయన ఆయన కాన్సెప్ట్ ఏంది? ఒకే పార్టీ ఒకే వ్యక్తి. మోడీ గారి ఆధ్వర్యంలో అక్కడ ఇక్కడ దగ్గర దగ్గర పద్నాలుగు ఏళ్ళు సీఎం చేశారు, ఇక్కడికి వచ్చి పదకొండు ఏళ్ళు పిఎం, ఇరవై ఐదు సంవత్సరాలు ఏకదాటిగా అధికారులు ఉన్నారు మోడీ గారు. ఆయన మైండ్ నుంచి ఏదొస్తే అదే జనాల నెత్తి మీద రుద్దటం, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఈ దేశం సువిశాల భారతదేశము, ఎన్నో ఎమోషన్స్ సెంటిమెంట్స్ ఉన్న దేశం ఇది. ఏ ఒక్కరి అభిప్రాయాలు కూడా అందరి మీద రుద్దుతానంటే యాక్చువల్గా ఎవరు అంగీకరించరు. డెమోక్రటిక్ వేలో కూడా సాధ్యపడదు ఇది, నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను. ఎందుకంటే టూ థర్డ్ మెజారిటీ వాళ్ళకి ఎక్కడా లేదు.
యా,
అయినా తీసుకొచ్చి పార్లమెంట్ లో బిల్లు ఆ తీసుకొచ్చి పెట్టడం జరిగింది. మరి ఈ రోజు దాన్ని అంత ఈజీగా కాదు, వాళ్ళకి తెలుసు అది.
అంటే వాళ్ళ వాళ్ళ నమ్మకం ఏంటంటారు? టూ థర్డ్ మెజారిటీ లేదు అని క్లియర్గా అర్థమవుతున్నప్పటికీ కూడా ఎందుకు బిల్లు?
అవును, అంటే మీరు ఏంటంటే మీరు గమనించండి దయచేసి, ఇది రోజా గారు బ్లాక్ మెయిల్ చేయటం, ప్రాంతీయ పార్టీలను బ్లాక్ మెయిల్ చేయటం.
రేపు ప్రజల ఒత్తిడితో ప్రజల ఒత్తిడితో కాంగ్రెస్ మారుతుందనే నమ్మకం.
సీనన్న మీరు కూడా గమనించాలి, ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ప్రాంతీయ పార్టీని బ్లాక్ మెయిల్ చేయటం. మాకు మీరు మద్దతు లేకుండా ఉంటే రేపు మీ పార్టీ పడగొడతా, తప్పదు కదా. ప్రాంతీయ పార్టీలు ఎంపీలు వాళ్ళు చచ్చినట్టు ఇక్కడ రాష్ట్రం లేదున్నా కూడా అక్కడ ఎంపీలు మద్దతు ఇస్తారేమో ఆశ. వాళ్ళ ఒక్క పాయింట్ తోటే చేస్తున్నారు తప్ప వేరే ఏం లేదు. దాదాపు రాజకీయ పార్టీలలో కూడా వాళ్ళు దాదాపు ఎన్ని పార్టీలు, రామ్నాథ్ కోవింద్ గారు కూడా చాలా రిపోర్ట్ తీసుకున్నారు. ఆయన దగ్గర దగ్గర ఒక ఆరు నెలల పాటు దీని మీద స్టడీ చేశారు.
ఎస్
మరి ఆయన ఇంటలెక్చువల్, మరి కాదనట్లేదు, నో నో అడ్మిటెడ్ ఫ్యాక్ట్ అది. కానీ ప్రాక్టికల్ గా ఆలోచించాలి మనం. అధిష్టానం ఏది ఆదేశిస్తే మనం అది చేయటం అని కాదు. ఇక్కడ పద్దెనిమిది వేల ఆరు వందల ఇరవై తొమ్మిది పేజీల రిపోర్టు మరి రామ్నాథ్ కోవింద్ గారు సమర్పించారట. అంటే మనం ఒకటి గమనించాలి ఇక్కడ ముఖ్యంగా, ఇవాళ అభిప్రాయాలు తీసుకోవడంలో కూడా అభిప్రాయ భేదాలు ఉన్నాయి. అందరికి కూడా ఆమోదం కాదు, కొంతమందికి ఆమోదయోగ్యంగా ఉంది, కొంతమందికి లేదు ఇది.
ఎస్
ఎందుకంటే డెమోక్రసీలో ఒక వ్యక్తి ఎన్నికైన తర్వాత, ఒక ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాన్ని కూలదోయడం అనేది చాలా కష్టం.
కరెక్ట్,
ఇవాళ దీన్ని మార్చాలంటే రాజ్యాంగాన్ని మార్చాలి, కొన్ని చట్టాలను కూడా మార్చాల్సి ఉంది.
రైట్.
చట్టాలు మారడం అంటే ఓకే, వాళ్ళకి మెజారిటీ ఉంది కాబట్టి మార్చవచ్చు, కానీ రాజ్యాంగాన్ని మారాలంటే అంత ఈజీ కాదు. దగ్గర దగ్గర ఒక ఒక పదిహేను రకాల రాజ్యాంగాన్ని ఆర్టికల్ కూడా మారవాల్సి వస్తుంది. అంత ఈజీ కాదు కదా అవన్నీ కూడా. అవన్నీ మారవాలంటే వాళ్ళకి అసలు మెజారిటీ లేదు. ఏదో చట్టాలు మార్చేది ఈజీగా రాజ్యాంగాన్ని మారడం సాధ్యపడదు.
అంటే ప్రజల ప్రజల ఒత్తిడి మేరకు కాంగ్రెసే, ప్రజల ఒత్తిడి చేస్తే కాంగ్రెసే మారుతుంది అనేదే మా నమ్మకం అని చెప్తున్నారు శ్రీనివాస్ గారు.
అయినా కూడా వాళ్ళు ఇప్పుడు అంత ఇష్యూ మొత్తము ఒకటే. రోజా గారు, మీరు ఒకటి గమనించాలి, ఇక్కడ ప్రజల మీద రుద్దొద్దు. ఇక డెమోక్రటిక్ వేలో ఎన్నికైన ప్రభుత్వాలు ఏ పార్టీ అయినా కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఈ దేశంలో అందరూ కూడా డెమోక్రటిక్ వేలో ఎన్నికైన వాళ్ళే కదా. మీ ఊరు నుంచి మా ఊరు ఎంత దూరమో మా ఊరు నుంచి మీ ఊరు కూడా అంతే దూరం కదా. వాళ్ళ ప్రభుత్వాలు కోల్దొస్తామంటే మేము ఇప్పుడు ఇప్పుడు ఈ దేశంలో ఇప్పుడు ఉన్నాయండి ఎన్నికలు రెండు వేల ఇరవై ఏడు వరకు కూడా వరుస పెట్టి ఉన్నాయి. మరి అవన్నీ పెట్టుకుంటూ పోతా అంటే చాలా ప్రాబ్లం అవుతుంది కదా.
రైట్ అండి, ఓకే, రైట్ శ్రీనివాస్ గారు మళ్ళీ
ఇది ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ దీనికి వ్యతిరేకం మేడం. దీనికి
ప్రజల దృష్టికి తీసుకురావడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం మేడం.
ఎస్ రైట్, ఓకే అండి శ్రీనివాస్ రెడ్డి గారు.
ఇప్పుడు ఒకటి నేను ఏమంటున్నానంటే రోజా గారు, దీంట్లో ఇప్పుడు ఏమంటారు అంటే కోవిద్ గారు ఏం సిఫారసు చేశారు, ఖర్చులు ఎక్కువ అయితేనే ఖర్చులు తగ్గొచ్చు, దీనివల్ల one point five one to one point five G D P పెరుగుతుంది అంటున్నారు. దీని బదులు మరి ఐదు సంవత్సరాలు కాకుండా పది సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరిగినా బాగుంటుంది. ఇంకా సింపుల్ థింగ్ చెప్పాలంటే టాస్ వేస్తే ఇంకా బాగుంటుంది, ఇంకా ఆ రూపాయి ఖర్చు కూడా లేకుండా పోతుంది. ఇంకా టాస్ వేసి ఎవరో ఒకరు గెలుపోవడం నిర్ణయిస్తారు కదా, అట్లా వేసినా కూడా ఒక్కోసారి ఎన్నికలు ఏమవుతుందంటే సిరిసమ రోడ్లో వచ్చినప్పుడు వచ్చినప్పుడు ఓట్లు ఆటోమేటిక్ గా టాసే కీలకం అయిపోతుంది. అంటే ఇన్ the result టాసే కీలకం అయిపోతుంది. అట్లేస్తే ఇంకా తగ్గిపోతాయి కదా. మీరు ఒకటి గమనించండి చాలా స్పష్టంగా, ఈ దేశంలో ఎక్కడ కూడా పార్లమెంట్ ఎన్నికలు ఒకే విడతలు జరగలేదు.
Correct,
అంటే ఒక రాష్ట్రాల ఎన్నికలు కూడా ఒకే విడతలు జరగట్లేదు. ఒక కొన్ని రెండు మూడు రాష్ట్రాల ఎన్నికలు ఒక యాభై అసెంబ్లీ స్థానాలు జరగనప్పుడు మరి దేశం మొత్తం మీద ఎలా జరుగుతాయి? వాళ్ళ కమిటీ రిపోర్ట్లు ఏముంది మేడం, ఇట్లా దీనికి దాదాపు పదివేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయని చెప్తున్నారు. ఏది బ్యాలెట్ యూనిట్లు కావచ్చు, కంట్రోల్ యూనిట్లు కావచ్చు, అదేవిధంగా వీవీప్యాట్స్ ఉంటాయి, ఇవన్నిటి కూడా పదివేల కోట్ల పైచిలుకు ఖర్చు అవుతాయి అంటున్నారు.
ఓకే,
ఆ మిషన్స్ కూడా ఫిఫ్టీన్ ఇయర్స్ కాగానే మళ్ళీ మార్చాలి. మరి దాంట్లో రిపేర్ ఉంటాయి, ట్యాంపరింగ్ ఉండొచ్చు, ప్యాంపరింగ్ ఉండొచ్చు, ఎన్నో జరుగుతున్నాయి. మరి అవి ఎంతవరకు నమ్మాలి, అదొక చర్చ మనం పెట్టాం గతంలో కూడా.
yes.
మరి ఇట్లాంటి ప్రాక్టికల్ డిఫికల్టీస్ ఉంటాయి. మరి ఇవన్నీ ఎలా చేయాలి మనం, అవన్నీ కూడా మరి ఎక్కడ కూడా దానికి పరిష్కారం చెప్పలేదు. ఇంకొకటి, జాతీయ పరమైన ఎన్నికలు జరిగినప్పుడు ఏమవుతుందంటే స్థానిక సమస్యలు అక్కడ ప్రాధాన్యత లేకుండా పోతాయి. ఇక్కడ తెలంగాణ ఒక అస్తిత్వం కోసం ఏర్పడే సమస్య ఇది. భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఉన్నాయి, కొన్ని కొన్ని రాష్ట్రాలు ఒక్కొక్క నిర్దిష్టమైన లక్ష్యాలతో ఏర్పడ్డాయి కూడా ఉన్నాయి. తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, చాలా రాష్ట్రాలు ఉన్నాయి ఇక్కడ. మరి అట్లాంటప్పుడు అక్కడ జాతీయ ప్రయోజనం ఉన్న వాటికి ఉపయోగం వస్తుంది.
Yes.
ఇలా వాళ్ళ ఉద్దేశం ఏంటంటే బీజేపీ జాతీయ పార్టీ ఉంది కాబట్టి జాతీయ పార్టీ ఉండాలి, ఈ దేశంలో ఒకటే జాతీయ పార్టీ ఉండాలి, ఇక వేరే ఏముండొద్దు. ఆమ్ ఆద్మీ పార్టీని ఏ విధంగా మనం చూసాము, కాంగ్రెస్ పార్టీని కూడా ఏ విధంగా ముక్కలు చెక్కలు చేయాలి, ఏ విధంగా విడగొట్టాలని ఆలోచన తప్ప ఇక్కడ వాళ్ళ రాజకీయంగా ఆలోచించ తప్ప ప్రజల గురించి ఏనాడు కూడా ఆలోచించట్లేదని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇక్కడ ప్రజల గురించి ఆలోచించే వాళ్ళు ఇక్కడ అభివృద్ధి గురించి.